ఉమ్, చెప్పు.
సార్ నమస్తే సార్. లోకేష్ అన్న మీరు చెప్పినట్టుగానే యాక్షన్ తీసుకోవడం అయ్యింది. ఈయన ఏ విధంగా అయితే మా మామయ్య గారు చనిపోయారు అనేది మాకు తెలియదు, కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల లైఫ్ లోనూ కూడా ఇలాంటి ఎదవలు ఎవరో ఒకరు ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళందరికీ కూడా ఎదురెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సార్, అదే టైంలో మా మామయ్య గారు చేసిన టైంలోనే పిఠాపురంలో ఒక అమ్మాయిని రేప్ చేయడం వల్ల అమ్మాయి చనిపోయింది. కానీ ఆయన వెలుగులోకి రాలేదు. అంటే అతను వెనకాల ఎవరున్నారో తెలీదు, మరి ఎవరైనా ఆపుకున్నారో తెలియదు. కానీ చనిపోయిన అమ్మాయి బాడీ విషయంలో కానీ, ఆయన రేప్ చేసిన వాళ్ళ విషయంలో కానీ ఎవరూ కఠినమైన చర్యలు అయితే తీసుకోలేదు. అంటే ఏంటి సార్, ఇప్పుడు మా మేము మాకు వెనకాల ఎవరో సపోర్ట్ లేరని ఇలా చేశారా, లేదంటే ఎందుకు చేశారనేది మాకు తెలియదు. కానీ ముందు ముందుకి ఇప్పుడు స్టార్ట్ చేశారు కాబట్టి ఇదే కంటిన్యూ అవ్వాలని మేము మా ఫ్యామిలీ అంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదో జరిగిపోయింది. ఇప్పటి నుంచి అయినా సరే ఒక ఆడపిల్ల మీద చెయ్యి వేస్తే వీడికి వచ్చిన పరిస్థితి ప్రతి మగాడికి వస్తాదని చెప్పేసేసి ప్రతి మొ ప్రతి ఒక్క మగాడు ప్యాంట్లు తడుపుకునేలాగా మీరు ఇప్పుడు సమాచారం పంపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే నేను ఒక ఆడదాన్ని, నాకు ఒక ఆడపిల్ల ఉంది. ఎవరు ఆడపిల్ల అయినా ఒకటే సార్. ఏంటంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదే ఫాలో అవ్వాలి సార్. ఏ ఆడపిల్ల అయినా సరే కాళ్ళు ఎత్తుకొని తిరిగే మగాడి కన్నా ఎక్కువ అని చెప్పి చూపించుకొని మేము ధైర్యంగా ముందుకెళ్లే సహాయాన్ని మాకు దయచేసి మా విన్నపాన్ని మీరు ఒక్కసారి ఆలకిస్తారని చెప్పేసి మేము ఈ మీడియా వరకు వచ్చాం సార్. మేము మాకు జరిగింది అన్యాయమా కాదా అనేది మాకు తెలుసు సార్, మీకు తెలుసు. కానీ అక్కడ చిన్నపిల్ల కాబట్టి ఆ చిన్నపిల్ల వరకు మేము ఆలోచించాం సార్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇదే మాకు మా ఫ్యామిలీలో ఏది జరిగిందో ఇదే ప్రతి ఒక్క విషయంలో ఆడపిల్ల జోలికి ర్యాగింగ్ చేసిన, ఒక ఆడపిల్ల మీద చెయ్యేసిన ప్రతి ఒక్కడికి ఇదే జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా.